భక్తులందరికీ నమస్సుమాంజలి. కాలభైరవుడు ఉద్భవించిన రోజున మనం కాలభైరవాష్టమిగా జరుపుకుంటాము. మార్గశిర మాస శుక్ల అష్టమి నాడు కాలభైరవుడు ఉద్భవించినట్లుగా శివపురాణం మనకు చెబుతోంది. అసలు ఈ కాలభైరవుడు ఎవరు, కాలభైరవుడు ఎలా ఉద్భవించాడు, ఎందుకు ఉద్భవించాడో ఇప్పుడు చూద్దాం. ఋషులకు ఒకప్పుడు ఒక సందేహం వచ్చింది, త్రిమూర్తుల్లో పరబ్రహ్మము ఎవరు అని. అది వారిని అడిగి తెలుసుకుందామని ఆ త్రిమూర్తులని అడిగారు. దానికి సమాధానంగా శివుడు, నాకు 5 ముఖాలు ఉంటాయి, సద్యోజాత, అఘోర, తత్పురుష, ఈశాన, వామదేవ, కనుక నేనే పరబ్రహ్మమని చెప్తాడు. కానీ బ్రహ్మ దానికి ఒప్పుకోగా, అన్ని లోకాల సృష్టికర్తను నేనే కనుక నేనే బ్రహ్మమంటాడు. దానికి విష్ణువు, నువ్వు నా నాభికమలం నుంచి పుట్టావు, నేను నీకు తండ్రిని కనుక నేనే పరబ్రహ్మమని చెప్తాడు. ఇక ఋషులు ఇది తేలే విషయం కాదని, మనకి అన్నిటికీ వేదాలే ప్రమాణం కాబట్టి వేదాలను అడుగుతారు. అప్పుడు వేదాలు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము ఏకకంఠంతో శివుడే పరబ్రహ్మమని చెప్తాయి. వీటికి తోడు ప్రణవము కూడా శివుడే పరబ్రహ్మమని చెప్పింది. ఈ మాటలు బ్రహ్మ విష్ణువులకు రుచించలేదు. అప్పుడు ఈశ్వరుడు తానే పరబ్రహ్మమని తెలియజేయడానికి అన్ని లోకాలకు వ్యాపించి అగ్నిలా సాకారమవుతాడు. ఆ సాకార రూపాన్ని దర్శించి విష్ణువు ఊరుకుంటాడు. కానీ బ్రహ్మ ఆ రూపాన్ని తోలనాడి అవమానిస్తాడు. కోపోద్రిక్తుడైన శివుని రూపం నుంచి ఒక ఉగ్ర రూపం ఆవిర్భవిస్తుంది. ఆ రూపమే కాలభైరవ రూపము. శివుని ఆజ్ఞతో బ్రహ్మ ఏ శిరస్సుతో అయితే శివుని అవమానించాడో ఆ శిరస్సుని ఖండిస్తాడు ఆ కాలభైరవుడు. దానితో బ్రహ్మ గర్వం అణిగిపోతుంది. కాలభైరవుడు సాక్షాత్తు శివుని అంశ అయినను బ్రహ్మహత్యా పాతకం చుట్టుకోగా విష్ణువు సలహా మేరకు బ్రహ్మ కపాలాన్ని పట్టుకొని అన్ని పుణ్యక్షేత్రాలకు తిరగగా చివరిగా కాశీక్షేత్రంలో కపాలం అదృశ్యమై భైరవునికి పాప విమోచన జరుగుతుంది. అదే కాశీలో ఉన్న కపాల మోక్ష తీర్థము. శివుని కోరిక మేరకు కాశీక్షేత్ర పాలకుడుగా భక్తులకు దర్శనమిస్తాడు. తాను అనుమతి లేనిదే ఏ భక్తునికి కాశీలో ప్రవేశం లభించదు. కాలభైరవుణ్ణి ప్రార్థిస్తే కాలం మనకి అనుగుణంగా మారి మన జీవితాలకి మేలు చేస్తుంది. భైరవుణ్ణి పూజిస్తే మృత్యుభయం తొలగిస్తాడు. భైరవునికి శునకం వాహనము. కాశీక్షేత్ర యాత్ర చేసి వచ్చిన వారు శివారాధనతో పాటు భైరవునికి వాహనమైన శునకానికి గారెలమాల మెడలో వేసి సత్కరించుకుంటారు. ఇకపోతే భైరవులు 8 మంది. వారినే అష్టభైరవులు అంటారు. వారు చండభైరవ, అసితాంగ భైరవ, సంహార భైరవ, రురు భైరవ, క్రోధ భైరవ, కపాల భైరవ, భీషణ భైరవ, ఉన్మత్త భైరవ. ఇక కాలభైరవాష్టమి రోజున కాలభైరవుణ్ణి ప్రార్థించుకుని ఆదిశంకర విరచితమైన కాలభైరవాష్టకం చదువుకుంటే విశేష ఫలితం లభిస్తుంది. నైవేద్యంగా గోధుమ పిండి బెల్లంతో చేసిన తీయని రొట్టె కానీ, బొంబాయి రవ్వతో చేసిన ప్రసాదం కానీ, పాలు కానీ, వడలు కానీ మన దగ్గరలో ఉన్న శివాలయంలో కాలభైరవుడిని దర్శించుకుని అతనికి నివేదనగా సమర్పిస్తే మనకి ఆ కాలభైరవుడి అనుగ్రహం తప్పక లభిస్తుంది.